Hello everyone, welcome to Usha Kiran Fashions. Beautiful double colour blouse hangings చూద్దాము. చాలా ఈజీ, బ్లౌజెస్కి అలాగే డ్రెస్సెస్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ అయితే డోరీ ప్రిపేర్ చేసుకుందాము. డోరీ కోసం ఒక స్ట్రైట్ పీస్ని తీసుకోవాలి. ఈ విధంగా చిన్నగా కట్ చేసుకొని జిగ్జాగ్ ఫుట్ పెట్టుకొని జిగ్జాగ్ మోడ్లో పెట్టుకొని మిషను ఇలా జిగ్జాగ్ చేసుకోవాలి. మనకు క్రాస్ పీస్ అవసరం లేదు, స్ట్రైట్ పీస్ ఉన్నా చాలు. ఇలా మనకు ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని మీటర్స్ స్టిచ్ చేసుకోవచ్చు. డ్రెస్కి అయితే 1 మీటర్ అయితే సరిపోతుంది. ఇలా జిగ్జాగ్ చేసుకోవాలి. చాలా ఈజీ డోరీ ప్రిపేర్ చేసుకోవడం, క్లాత్ తిరిగేసే పని లేకుండా. ఇలా జిగ్జాగ్ ఫుట్ ఉంటే చాలు. మీ దగ్గర జిగ్జాగ్ మిషన్ ఉంటే ఇలా ప్రిపేర్ చేసుకోండి, లేదు అంటే నార్మల్గా క్లాత్ని తిరిగేసుకోండి. జిగ్జాగ్ డోరీనే కాకుండా ఇంకా డోరీ వేరియస్ మెథడ్స్లో ఎలా చేయాలో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఇలా జిగ్జాగ్ చేసుకున్న తర్వాత ఇంకా ఎక్కడైనా మనకు సరిగ్గా అనిపించకపోతే ఇంకోసారి రివర్స్ ఆర్డర్లో ఇలా చేసుకోండి. ఇలా 2 డోరీస్ ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు hangings చూద్దాము. చూడండి, 2 ఫ్యాబ్రిక్స్ అయితే తీసుకోవాలి. మనకు డ్రెస్సెస్కి బ్లౌజెస్కి మ్యాచింగ్ ఎలా సెట్ అవుతాయో చూసి తీసుకోండి. ఫస్ట్ చిన్న ఫ్యాబ్రిక్ అయితే 2.5 తీసుకున్నాను. 2.5 ఇంచు పొడవు వెడల్పు తీసుకోవాలి. తర్వాత పెద్ద ఫ్యాబ్రిక్ వచ్చేసి 4 ఇంచెస్ తీసుకున్నాను. 4 ఇంచుల పొడవు 4 ఇంచుల వెడల్పు తీసుకోవాలి. ఇలా 2 ఫ్యాబ్రిక్స్ తీసుకున్న తర్వాత ఫస్ట్ పెద్ద ఫ్యాబ్రిక్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి క్రాస్గా. చూడండి, ట్రయాంగిల్ షేప్లో ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత చిన్న ఫ్యాబ్రిక్ని అదేవిధంగా ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసుకోవాలి. రెండింటిని కలిపి ఈ విధంగా ఓపెన్ ఉన్న సైడు స్టిచ్ వేసుకోవాలి. ఓపెన్ ఉన్న సైడు రెండింటిని కలిపి ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా 2 ఫ్యాబ్రిక్ని జాయింట్ చేసుకున్న తర్వాత డోరీ తీసుకొని ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, డోరీ తీసుకొని మధ్యలో పెట్టుకోవాలి. ఈ విధంగా మనం స్టిచ్చింగ్ చేసిన సైడు డోరీ పెట్టుకోవాలి. తర్వాత క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఇటు సైడ్ కార్నర్ నుంచి అటు సైడ్ కార్నర్ నుంచి ఇలా డోరీ వైపుకు ఫోల్డ్ చేసుకోవాలి 2 సైడ్స్. ఇలా 2 సైడ్స్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇంకోసారి ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, మధ్యలో నుంచి ఈ విధంగా ఈ కార్నర్ నుంచి ఆ కార్నర్కు కలిపే విధంగా క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత మనం ఎక్కడైతే ఓపెన్ ఉన్న సైడు కింద మాత్రమే స్టిచ్ వేసుకోవాలి.
చూడండి, స్టిచ్చింగ్ కనిపిస్తుంది కదా, ఆ సైడ్ మాత్రమే స్టిచ్చింగ్ వేసుకోవాలి. డోరీ ఉంటుంది కదా, చూసి వేసుకోండి. డోరీ ఉన్న చోట రబ్ చేసుకోండి, లేదంటే డోరీ ఊడిపోయే ఛాన్సెస్ ఉంది క్లాత్ తిరిగేసేటప్పుడు. నెక్స్ట్ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు నిదానంగా క్లాత్ని తిరిగేసేయండి, పట్టుకొని లాగకండి డోరీని. నిదానంగా క్లాత్ని తిరిగేసేయండి. చూడండి, beautiful double colour blouse hangings ready అయిపోయాయి. ఇలాగే ఇంకో హ్యాంగింగ్ని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. I hope ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఎవరికైనా యూజ్ అయితే షేర్ చేయండి. ఇలాంటి స్టిచ్చింగ్ వీడియోస్ టిప్స్ కోసం Usha Kiran Fashionsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.